హాయ్ అండి, welcome to Shubhamastu. మనం చిన్న చిట్టుపట్టు చిన్నారుల కోసం చిన్న చిన్న కథలు, చిట్టి చిట్టి కథలు చెప్పుకుంటున్నాం కదా. మరో మంచి కథతో మేము ముందుకు వచ్చాను. అదే అక్క తమ్ముడు. అనగనగా ఒక ఊరిలో ముసలి దంపతులకు ఇద్దరు పిల్లలు ఉండేవారు. పాప పేరు అలియోనుష్క, బాబు పేరు ఇవానుష్క. వాళ్ళిద్దరూ అక్క తమ్ముళ్ళు. తల్లిదండ్రులు చనిపోయాక పిల్లలిద్దరూ ఒంటరి వాళ్ళయ్యారు. ఒకరోజు అలియోనుష్క పొలం పనులకు వెళ్తూ తన తమ్ముడు ఇవానుష్కను తీసుకువెళ్ళింది. వాళ్ళు చాలా దూరం ప్రయాణించారు. తమ్ముడికి బాగా దాహమేసింది. అక్క, నాకు చాలా దాహంగా ఉంది అన్నాడు తమ్ముడు. కొంచెంసేపు ఆగు తమ్ముడు, త్వరలోనే మనకు మంచినీటి బావి కనిపిస్తుంది అంది అలియోనుష్క. అలా వాళ్ళు చాలా దూరం నడిచారు. ఎంత మండిపోతున్నా కానీ, ఎండ మండిపోతున్నా కానీ మంచినీటి బావి మాత్రం కనిపించలేదు. కొద్దిసేపటికి ఆవు కాలి గిట్టల మధ్య నీరు కనిపించింది. నేను ఆ నీళ్లు కొంచెం తాగుతాను అన్నాడు తమ్ముడు. వద్దు తమ్ముడు, ఆవు కాలి గిట్టల మధ్య ఉన్న నీటిని తాగితే నువ్వు లేగదూడగా మారిపోతావు అంది అక్క. తమ్ముడు అక్క మాట విన్నాడు. చాలా దూరం నడిచారు. ఎండ మండిపోతుంది. కానీ మంచినీటి బావి మాత్రం కనిపించలేదు. మరి కొద్దిసేపటికి గుర్రం కాలి గిట్ట మధ్య నీరు కనిపించింది. నేను కొంచెం ఆ నీళ్లు తాగుతాను అన్నాడు తమ్ముడు. వద్దు తమ్ముడు, గుర్రం కాలి గిట్టల మధ్య ఉన్న నీటిని తాగితే నువ్వు గుర్రం పిల్లగా మారిపోతావు అంది అక్క. తమ్ముడు అక్క మాట విన్నాడు. చాలా దూరం నడిచారు. ఎండ మండిపోతుంది. కానీ మంచినీటి బావి మాత్రం కనిపించలేదు. కొద్దిసేపటికి మేక కాలి గిట్టల మధ్య నీరు కనిపించింది. నేను కొంచెం ఆ నీళ్లు తాగుతాను, ఈ దప్పిక భరించలేను అన్నాడు తమ్ముడు. వద్దు తమ్ముడు, మేక కాలి గిట్టల మధ్య ఉన్న నీటిని తాగితే నువ్వు మేకపిల్లగా మారిపోతావు అంది అక్క. ఈసారి తమ్ముడు అక్క మాట వినలేదు. మేక కాలి గిట్టల మధ్య ఉన్న నీటిని తాగాడు. మరుక్షణం పిల్లవాడు తెల్లటి బుజ్జి మేకపిల్లగా మారిపోయాడు. తమ్ముడు అని పిలిచింది. పిల్లవాడికి బదులు మేకపిల్ల పరిగెత్తుకుంటూ అక్క వద్దకు వచ్చింది. అక్క బోరున ఏడ్చింది. గడ్డివాము పక్కన కూర్చున్న అక్క చుట్టూ గెంతుతూ బుజ్జి మేకపిల్ల ఆడుకుంటుంది. గుర్రంపై వెళ్తున్న ఓ వర్తకుడు ఆ దృశ్యాన్ని చూశాడు. ఎందుకు ఏడుస్తున్నావు ఓ అందాల భరణి అని అడిగాడు. అల్యోనుష్క తన కథంతా చెప్పింది. అది విన్న వర్తకుడు ఇలా అన్నాడు. ఓ అందాల భరణ, నన్ను పెళ్లి చేసుకో. నిన్ను బోల్డెంత బంగారం వెండితో అలంకరిస్తాను.
ఈ బుజ్జి మేక పిల్ల కూడా మనతోనే జీవిస్తుంది. అల్యోనుష్క బాగా ఆలోచించి వర్తకుడిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. త్వరలోనే వాళ్ళు పెళ్లి చేసుకుని బుజ్జి మేక పిల్లతో కలిసి సుఖంగా జీవించారు. అల్యోనుష్క తిన్న కంచంలోనే బుజ్జి మేక తినేది. అల్యోనుష్క మంచినీళ్లు తాగే గ్లాసులోనే బుజ్జి మేక కూడా తాగేది. ఒకరోజు వర్తకుడు వ్యాపార నిమిత్తం బయటకు వెళ్ళాడు. ఉన్నట్టుండి ఎక్కడి నుండో ఓ మంత్రగత్తె మారువేషంలో ఊడిపడింది. అల్యోనుష్క గది కిటికీ వద్దకు వచ్చి మంత్రగత్తె నదిలో స్నానానికి తనతో రమ్మని బతిమాలింది. మంత్రగత్తెతో కలిసి అల్యోనుష్క నదికి వెళ్ళింది. మంత్రగత్తె అల్యోనుష్క మీద పడి బంధించి అల్యోనుష్క మెడకు ఓ బండరాయి కట్టి నదిలోకి తోసేసింది. అచ్చం అల్యోనుష్కలా మారి ఆమె బట్టలు నగలు ధరించి అల్యోనుష్క ఇంటికి వెళ్ళింది. మంత్రగత్తె అల్యోనుష్క రూపంలో ఉన్న మంత్రగత్తెను చూసి అందరూ అల్యోనుష్కనే అనుకున్నారు. చివరికి వర్తకుడు కూడా ఆమె వేషాన్ని గుర్తించలేకపోయాడు. మంత్రగత్తె చేసిన మోసం గురించి బుజ్జిమేకకు మాత్రం తెలుసు. బుజ్జిమేక దిగులుతో తల వేలాడేసుకొని కూర్చునేది. తిండి తినేది కాదు, ఏది తాగేది కాదు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం బుజ్జిమేక పిల్ల నది ఒడ్డుకు వెళ్ళి ఇలా అనేది: అల్యోనుష్కా అక్క, అల్యోనుష్కా అక్క, నా మాటలు వినిపిస్తున్నాయా? నా వద్దకు ఈదుకుంటూ రా. బుజ్జిమేక దినచర్యను గమనించిన మంత్రగత్తె దాన్ని చంపాలని పథకం వేసింది. దాన్ని చంపమని వర్తకుడిని ఒత్తిడి చేసింది. బుజ్జిమేకను చంపడం వర్తకుడికి ఇష్టం లేదు. కానీ మంత్రగత్తె రాత్రింబవళ్ళు అతడిని ఒత్తిడికి గురిచేసింది. విసుగు చెందిన వర్తకుడు ఇలా అన్నాడు: దానిని నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో. మంత్రగత్తె ఆనందంతో మంటలను రాజేసింది. పెద్ద కుండలలో నీళ్లను కాచి కత్తులను సానపెట్టించింది. తనకు రోజులు దగ్గర పడ్డాయని గ్రహించిన బుజ్జిమేక వర్తకుడితో ఇలా అంది: మీరు నన్ను తండ్రిలా ఎంతో ప్రేమగా చూసుకున్నారు. నా చివరి కోరికను మన్నించి నన్ను నది వద్దకు పంపండి. ఆఖరిసారిగా ఆ నది నీటిని ఓసారి తాగి వస్తాను. బుజ్జిమేక చివరి కోరికను వర్తకుడు అంగీకరించాడు. మేకపిల్ల పరుగెత్తుకుంటూ నది వద్దకు వెళ్ళి బాధతో ఇలా అంది: అక్క అక్క అల్యోనుష్కా అక్క, అక్క అక్క అల్యోనుష్కా అక్క, నా వద్దకు రా, నా వద్దకు రా.
నీటి ఒడ్డుకురా. మాయలమారి వచ్చింది. నీ వేషం వేసింది. నన్ను చంపమని చెప్పింది. కత్తులు పదును పెడుతుంది. నదిలో నుండి అల్యోనుష్కా ఇలా అంది. నా చిన్ని తమ్ముడు ఇవానుష్కా నన్ను బండరాయి కింద ఉంచింది. కాళ్లకు తాడుతో బంధించింది. ఇసుకలో దిగబడి ఉన్నాను. బయటకు రాలేకున్నాను. మంత్రగత్తె బుజ్జిమేక కోసం వెతికింది. కానీ అది కనపడలేదు. మేకపిల్లను వెతికి తన వద్దకు తీసుకురమ్మని పనివాడిని ఆదేశించింది. పనివాడు నది వద్దకు వెళ్ళి ఆ దృశ్యాన్ని చూశాడు. బుజ్జిమేక నది వద్ద అటూ ఇటూ పరుగెడుతూ బాధతో ఇలా అరుస్తుంది. అక్క అక్క అల్యోనుష్కా అక్క, అక్క అక్క అల్యోనుష్కా అక్క, నా వద్దకు రా, నా వద్దకు రా, నీటి ఒడ్డుకు ఈదుకురా. మాయలమారి వచ్చింది. నీ వేషం వేసింది. నన్ను చంపమని చెప్పింది. కత్తులు పదును పెడుతుంది. నదిలో నుండి అల్యోనుష్కా ఇలా అంది. నా చిన్ని తమ్ముడు ఇవానుష్కా నన్ను బండరాయి కిందుంచి కాళ్లను తాడుతో బంధించింది. ఇసుకలో దిగబడి ఉన్నాను. బయటకు రాలేకున్నాను. పనివాడు ఇంటికి పరుగెత్తుకుంటూ వచ్చి తను విన్నది చూసింది వర్తకుడికి చెప్పాడు. ఊరిలోని ప్రజలంతా కలిసి నది వద్దకు వెళ్ళారు. వలను నదిలో విసిరి అల్యోనుష్కాను కాపాడారు. తన మెడకు ఉన్న పెద్ద బండరాయిని తొలగించారు. అల్యోనుష్కా తాజా నీటితో స్నానం చేసింది. అందమైన దుస్తులు ధరించింది. అప్పుడు అల్యోనుష్కా మునుపటి కంటే అందంగా మెరిసిపోయింది. బుజ్జిమేక ఆనందంతో పిల్లి మొగ్గలు వేసింది. ఆ మరుక్షణమే బుజ్జిమేక తన తమ్ముడు ఇవానుష్కాలా మారిపోయాడు. ఊరి ప్రజలు మంత్రగత్తెను బంధించి గుర్రపు తోకకు కట్టారు. బెదిరిన గుర్రం మైదానంలోకి దౌడు తీసింది.